ఫ్రెండ్స్, ఎలా అయితే మొత్తం పెట్టేశానండి మొక్కలు చూడండి. చక్కగా బకెట్లో పెట్టేశాను, చక్కగా లైన్లు పెట్టేశాను అనమాట. పింకు రెండు తీసుకున్నానండి, పింకు కనకాంబరం ఒకటి తీసుకున్నాను. ఇది వాటర్ యాపిల్ అండి. ఇది నేల మీద పెడదామని ఇది అటు పెట్టేశాను, ఉంచాను. ఇంకా చూపిస్తారండి. ఇది కూడా వాటర్ యాపిలే. ఇది వచ్చి ద్రాక్ష తీసుకున్నానండి. దీనికి చిన్న చిన్న కాయలు కూడా వచ్చినాయి చూడండి. ఇది నేల మీద ఇక్కడ పెడదామని అట్టు పెట్టేశానండి. ఇవి వచ్చేసి చిన్న చిన్న బకెట్లో పెట్టానండి. Baby pink, orange colour, pink. మాకు లిల్లీ అయితే చాలా బాగా వస్తున్నాయండి. ఒక కాడ రాగానే మళ్ళీ ఇంకోటి అలా వస్తుంది, ఎప్పుడు ఉంటానే ఉంటున్నాయి. ఇక చూడండి ఎలా పెట్టాను. మొత్తం పెడతాం పూర్తయిపోయిందండి. చూడటానికి చాలా అందంగా ఉంది. బాయ్ ఫ్రెండ్స్, నా వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇంకా మరి మరిన్ని వీడియోలు పెడతా ఉంటాను. Bye friends.